ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం ధనుర్లగ్నం. ధనుర్లగ్నంలో సూర్య భగవానుడితో పాటు చంద్ర, కుజ, శుక్రగ్రహాలున్నాయి. అలాగే రాహువు కుంభంలో, మీనంలో శని భగవానుడు, మిథునంలో దేవగురువైన బృహస్పతి, సింహంలో కేతువు, వృశ్చికంలో బుధగ్రహము. ఈ విధంగా గ్రహ సంచారం ప్రారంభమవుతోంది. ఈ వారంలో పుష్యశుద్ధ పాడ్యమి నుండి పుష్యశుద్ధ సప్తమి వరకు 21 ఆదివారము వింటర్ సొలిస్టిస్ అంటే సాయన దక్షిణాయనాంతము, అంటే నిరయణ దక్షిణాయనాంతమని, సాయన దక్షిణాయనాంతమని మనకి రెండు చక్రాలుంటాయి. అందులో దీనిని సాయన దక్షిణాయనాంతము అని వ్యవహరిస్తాము. డిసెంబర్ 21, 22 డిసెంబరు సోమవారము సూర్యగ్రహము మూలా నక్షత్రంలో ఉంటుంది. 25 గురువారము కుజుడు పూర్వాషాఢ నక్షత్రంలో ఉంటారు. 26 శుక్రవారం చంద్ర రాహుయుతి, 27 శనివారము చంద్రశని కలయిక. ఇవి ఆకాశంలో ఉండేటటువంటి ఖగోళపరమైనటువంటి అంశాలు.